తాడేపల్లిలో గంజాయి అమ్ముతున్న విజయవాడకు చెందిన సాయి కుమార్ అనే యువకుణ్ణి పోలీసులు అరెస్టు చేశారు. వివరాలను ఎస్ఐ కళ్యాణ్ రాజు వెల్లడించారు.
తాడేపల్లి పట్టణంలోని సీతానగరం ఘాటు వద్ద రైల్వే బ్రిడ్జి దగ్గర ముగ్గురు వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారు అన్న సమాచారం మీద మా పోలీస్ పార్టీతో అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళు పట్టుకునే క్రమంలో ఇద్దరు వ్యక్తులు పారిపోగా సాయి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం అనేది, అతని వద్ద నుంచి పది వందల యాభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకోవడం అనేది, అతన్ని అరెస్ట్ చేయడం అనేది, అలాగే పారిపోయినటువంటి కోటి మహేష్ అనే ఇద్దరిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ క్రమంలో అందరికి కూడా చెప్పడం ఏంటంటే, ఈ గంజాయి మీద ప్రత్యేకంగా ఈ తాడేపల్లి ప్రాంతంలో ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టడం జరిగింది. ప్రత్యేక టీముల్ని ఫామ్ చేయడం జరిగింది. దాని ద్వారా ఈ గంజాయిని అరికట్టే ఉద్దేశంతో జిల్లా ఎస్పీ గారు సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ గంజాయి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి గంజాయి నిర్మూలన దిశగా పోలీస్ టీమ్స్ ప్రత్యేకంగా పనిచేస్తున్నాయి. Thank you.